Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటువంటి టాపిక్ ఏంటండి అంటే తూర్పు చాళుక్యులకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. ఏపీ హిస్టరీలో భాగంగా తూర్పు చాళుక్యుల కాన్సెప్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. గ్యారంటీకి మనకి 2 to 3 questions అనేది మనకి ఈస్టర్న్ చాళుక్యస్ నుంచి క్వశ్చన్స్ ఇస్తాడు. ఇది వరకు నేను మీకు ఒకసారి విష్ణుకుండినులకు సంబంధించి కూడా ఒక ఎంసీక్యూ వీడియో అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మరి మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కనుక గ్రూప్ 2 మెయిన్స్ కనుక ప్రిపేర్ అవుతుంటే ఓకేనండి, మనకి ఛానల్లో అంటే మన తలకి యాప్లో అనమాట, మీకు కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, యాప్ లింకు. మీకు అందులో 349 రూపీస్కి ఏపీ హిస్టరీ అండ్ పాలిటిక్స్ సంబంధించి గ్రూప్ 2 మెయిన్స్ పేపర్ 1 కోర్స్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చాలా డీటెయిల్డ్గా మంచి కంటెంట్ అనేది మీకు అందులో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, మీ ఎగ్జామినేషన్స్కి ఉపయోగపడే విధంగా. ఇక్కడ చూడండి, మీరు యాప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవచ్చు అంటే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని కనుక సెర్చ్ చేస్తే మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాం కదా, ఆ లింక్ ద్వారా కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఆ కోర్సెస్ అన్నీ కూడా మీకు కనిపిస్తాయి అనమాట. ఓకేనా? మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. జైన మతాన్ని అవలంబించిన ఏకైక తూర్పు చాళుక్య రాజు ఎవరు? ఓకేనండి, వాస్తవానికి తీసుకుంటే తూర్పు చాళుక్య రాజులందరిలోకి కూడాను ఒకే ఒక కింగ్ అనమాట జైన మతాన్ని ఫాలో అయ్యారండి. మరి ఇది యూనిక్గా ఉంటుంది కాబట్టి, అంటే ఒకటే సింగిల్గా ఉంటే డెఫినెట్గా వాటి మీద కాన్సన్ట్రేట్ చేసే అవకాశం ఉందన్నమాట మనకి ఎగ్జామినర్స్. సో మరి ఆప్షన్స్ చూద్దాం. శక్తివర్మ, విమలాదిత్యుడు, రాజరాజ నరేంద్రుడు అండ్ చాళుక్య భీముడు అండి. ఆన్సర్ వచ్చేసి మనకి విమలాదిత్యుడు అనమాట. వాస్తవానికి ఏంటంటే మనకి దానార్ణవుడు అనే రాజు పేరు మీరు వినుంటారు. దానార్ణవుడు ఎవరండి అంటే మనకి మాగల్ అనేటటువంటి శాసనం వేయించడం జరిగిందండి. కాకతీయులకు సంబంధించినటువంటి ప్రస్తావన ఉన్నటువంటి తొలి శాసనంగా చెప్తాం మనం. మరి ఆ దానార్ణవుడికి ఇద్దరు కొడుకులు అనమాట. ఒక వ్యక్తి శక్తివర్మ, రెండో పర్సన్ వచ్చేసి విమలాదిత్యుడు అండి. ఆ విమలాదిత్యుడే ఓకేనండి జైన మతాన్ని అవలంబించినటువంటి తూర్పు చాళుక్య రాజు అనమాట. మరి మిగతా వాళ్ళు కూడా తెలిసిందే, రాజరాజ నరేంద్రుడు, చాళుక్య భీముడు కూడా చాలా ఫేమస్ అనమాట తూర్పు చాళుక్యుల్లో. మరి ఇక్కడ తీసుకుంటే ఇతను తన గురువు ఎవరైతే ఈ విమలాదిత్యుడు రాజు ఉన్నాడో ఆయన అనమాట తన గురువు అయినటువంటి త్రికాలయోగి సిద్ధాంతి కోసం విజయనగరంలో, ఓకేనండి, విజయనగరం తెలుసు కదా, ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి విజయనగరంలో అక్కడ రామతీర్థంలో ఏంటంటే ఒక గుహను తొలిపించడం జరిగింది. మరి ఇతని యొక్క ఓకే కొడుకులు ఎవరండి అంటే మనకి ఓకే రాజరాజ నరేంద్రుడు, నెక్స్ట్ వచ్చేసి విజయాదిత్యుడు అనమాట. ఓకేనండి, ఏడవ విజయాదిత్యుడు అనమాట. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే ఏడవ విజయాదిత్యుడే చివరి తూర్పు చాళుక్య రాజు అనమాట యాక్చువల్లీ. అలాగే రాజరాజ నరేంద్రుడు కూడా చాలా ఫేమస్. ఆయన ఆస్థానంలో మనకి నన్నయ్య భట్ ఉన్నారని చెప్పేసి మన అందరికీ తెలిసిన, చదువుకుని ఉండుంటారు. మరి ఇద్దరు భార్యలు అనమాట ఇతనికి, ఎవరికి? విమలాదిత్యుడికి కుందవ్వ, నెక్స్ట్ మేలమ. కుందవ్వ ఎవరండి అంటే రాజరాజ చోళుని యొక్క కుమార్తె అనమాట. మేళం వచ్చేసి జటాచోట భీముని యొక్క కుమార్తె అనమాట. అంటే మనకి ఇక్కడ రాజరాజ నరేంద్రుడు అలాగే ఏడవ విజయాదిత్యుడు ఇద్దరు కూడా సవతి సోదరులు అనమాట యాక్చువల్లీ. సో వాళ్ళిద్దరికి తర్వాత కాలంలో వారసత్వ యుద్ధాలు కూడా జరుగుతాయి. ఓకే, మీరు కనుక పొలిటికల్ హిస్టరీ చదివితే మీకు క్లియర్గా అండర్స్టాండ్ అవుతుంది. నెక్స్ట్ చూడమ్మా, కుబ్జ విష్ణువర్ధనుడికి సంబంధించి సరికానిది ఏది? ఓకేనా, కుబ్జ విష్ణువర్ధనుడు అంటే ఎవరు? మనకి తూర్పు చాళుక్య సామ్రాజ్యాన్ని ప్రారంభించినటువంటి రాజు. ఎందుకంటే మనకి రెండవ పులకేసి ఎవరైతే పశ్చిమ చాళుక్యులు అంటే బాదామి చాళుక్యులు ఉన్నారో అతను వేంగి ప్రాంతం మీద అటాక్ చేసినప్పుడు ఏంటంటే ఆ వేంగి ప్రాంతాన్ని జయించి వాళ్ళ బ్రదరు ఎవరంటే కుబ్జ విష్ణువర్ధనుడు అనమాట, అతన్ని ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడనమాట. కానీ ఒక 10 సంవత్సరాల పాటు అతను స్వతంత్రంగా రూల్ చేయడు, కేవలం బాదామి చాళుక్యుల యొక్క సహాయంతో రూల్ చేస్తాడు. కరెక్ట్గా AD 624లో అంటే 624 ఆ టైంలో అనమాట కుబ్జ విష్ణువర్ధనుడు వచ్చేసి తన యొక్క ఓకే స్వతంత్రాన్ని ప్రకటించుకుంటాడు అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి చూడండి ఇక్కడ తూర్పు చాళుక్య రాజ్య స్థాపకుడు కరెక్టే, స్వతంత్ర రాజ్య స్థాపకుడు ఇతను. ఇతని బిరుదులు రెండు ఉన్నాయండి, విషమసిద్ధి మరియు మకరధ్వజ, ఈ రెండు కూడా కరెక్టే. ఇది కూడా చాలాసార్లు గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్లో అడగడం జరిగింది. మరి కుబ్జ విష్ణువర్ధన్ యొక్క భార్య అయ్యన మహాదేవి విజయవాడలో జైనుల కోసం నెడుంబ బసదిని నిర్మించింది, కరెక్ట్ అండి. ఓకే అయ్యన్న ఓకేనండి మహాదేవి వచ్చేసి విజయవాడలో జైనుల కోసం అనమాట నెడుంబ బసదిని మనకి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు అనొచ్చు సార్ మరి ఇక్కడ ఈమె ఫాలో అయ్యారు కదంటే తూర్పు చాళుక్య రాజుల్లో విమలాదిత్యుడు, ఓకేనండి. కానీ ఇక్కడ స్త్రీలు ఫాలో అయ్యారనమాట, అంటే రాణీలు ఫాలో అయ్యారనమాట. యాక్చువల్లీ ఒక రాజు పరంగా చూసుకుంటే మనకి ఓన్లీ విమలాదిత్యుడు మాత్రం ఫాలో అయ్యాడు, ఇది మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదా. మరి కుబ్జ విష్ణువర్ధనుడి యొక్క పరిపాలన చివరిలో వచ్చినటువంటి చైనా యాత్రికుడు పాహియాన్ అంట. సో యాక్చువల్లీ ఓకేనండి ఆ చైనా యాత్రికుడు పాహియాన్ కాదండి, ఎందుకంటే పాహియాన్ వచ్చింది ఎవరి టైంలో మనకంటే గుప్తుల కాలంలో వచ్చిన వ్యక్తి పాహియాన్ అండి. మరి వీళ్ళ కాలంలో వచ్చింది ఎవరంటే హుయాన్ సాంగ్ వచ్చాడు యాక్చువల్లీ. ఓకేనండి, హుయాన్ సాంగ్ని యాత్రికుల రారాజు అంటారు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, AD 624 కదా కుబ్జ విష్ణువర్ధనుడు. మరి హుయాన్ సాంగ్ ఎవరి టైంలో వచ్చాడు? హుయాన్ సాంగ్ వచ్చి ఏమన్నాడంటే హహా అన్నాడు, ఎందుకంటే హర్షవర్ధన్ టైంలో వచ్చాడు. గుప్తుల టైంలో వచ్చింది పాహియాన్ అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, హర్షవర్ధన్ టైంలో వచ్చింది ఎవరంటే హుయాన్ సాంగ్. ఓకేనా, మరి మనకి హర్షవర్ధనుడు ఎప్పటి నుంచి రూల్ చేస్తాడు? 606 నుంచి 647 దాకా రూల్ చేయడం జరిగింది ఉత్తర భారతదేశంలో. కరెక్ట్గా ఆ టైంలో అనమాట అన్ని ప్రాంతాలని విజిట్ చేస్తూ హుయాన్ సాంగ్ ఏంటంటే కరెక్ట్గా కుబ్జ విష్ణువర్ధన్ పరిపాలన కాలాన్ని కూడా అంటే ఆ టైంలో కూడా వాళ్ళని కూడా విజిట్ చేయడం అయితే జరిగింది, తూర్పు చాళుక్య సామ్రాజ్యాన్ని వేంగి ప్రాంతాన్ని అనమాట. మరి ఇక్కడ చూసుకుంటే తిమ్మాపురం శాసనం ఏంటంటే కుబ్జ విష్ణువర్ధనుని మహారాజు అని పేర్కొంటుంది. ఈ తిమ్మాపూర్ శాసనం ప్రకారం ఏంటంటే ఇతను విష్ణు భక్తుడు, అంటే వాళ్ళ మిస్సెస్ ఎవరైతే ఉన్నారో అయ్యన మహాదేవి, ఆమె జైనుల కోసం నెడుంబసదిని నిర్మించవచ్చు విజయవాడలో. కానీ ఇతను ఏంటంటే ఈ తిమ్మాపురం శాసనం ప్రకారం ఇతను విష్ణు భక్తుడు. నెక్స్ట్ ఇతను నిర్మించినటువంటి దేవాలయం చాలా ఇంపార్టెంట్ అండి, కుంతి మాధవ దేవాలయం పిఠాపురంలో ఉంది. ఓకే, పిఠాపురం తెలుసు కదా, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ మనకి. మరి మొదట తన రాజ్యాన్ని దివిసీమ వరకు విస్తరించినట్లు మనకి విశాఖ జిల్లా కలవకొండ శాసనం చెప్తుంది. చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా మీకు డీటెయిల్స్ అని నేను ఇచ్చాను. నెక్స్ట్ చూడండి, క్రింది వానిలో సరికానిది ఏది అంట. ఆదికవి నన్నయ్య రాజరాజ నరేంద్రుని యొక్క ఆస్థాన కవి అంట.
మరి నన్నయ్య మహాభారతంలో 2.5 పర్వాలను ఓకేనండి తెలుగులోకి అనువదించారంట. మహాభారత అనువాదాలను నన్నయ్యకు సహాయపడిన వారు నారాయణ భట్టు. నారాయణ భట్టుకి రాజరాజ నరేంద్రుడు ఇచ్చిన అగ్రహారం నవకండవాడ. మరి ఇందులో ఏది కరెక్ట్ కాదంటే నన్నయ్య రాజరాజ నరేంద్ర ఆస్థాన కవి కరెక్టే, ఆదికవి అంటాం మనం అతన్ని. మరి మహాభారతంలో 2.5 పర్వాలను కూడా అనువదించడం జరిగిందనమాట. ఓకేనండి. మరి నన్నయ్య సంస్కృతంలో ఉన్నటువంటి మహాభారతాన్ని తెలుగులోకి అనువదిస్తున్నప్పుడు ఎవరైతే సోమేశ్వరుడు అనేటటువంటి కళ్యాణి చాళుక్య రాజు ఉంటాడో వాళ్ళకు సంబంధించినటువంటి ఓకేనండి ఒక పర్సన్ అనమాట. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఓడిస్తారు యాక్చువల్ ఎవరిని, రాజరాజ నరేంద్రను ఓడించి ఓకే ఎవరు ఆ సోమేశ్వరుడు అనేటటువంటి రాజు ఓడించి ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క రిప్రజెంటేటివ్ అంటే వాళ్ళ యొక్క ప్రతినిధిని ఇక్కడ పెడతాడు తూర్పు చాళుక్య సామ్రాజ్యంలో. అతని పేరు నారాయణ భట్టు. గుర్తుపెట్టుకోండి, నారాయణ భట్ ఎవరండి అంటే సోమేశ్వరుడు అనేటటువంటి రాజు యొక్క ప్రతినిధి అనమాట. రాజరాజ నరేంద్ర ఆస్థానంలో ఉంటాడనమాట. ఈ నారాయణ భట్ ఏం చేస్తాడంటే ఎవరైతే నన్నయ్య మహాభారతాన్ని ఆంధ్రీకరిస్తారో, ఆంధ్రీకరించడం అంటే తెలుగులోకి రాస్తున్నారో అతనికి సపోర్ట్ చేస్తారండి. సో మరి నన్నయ్య భట్టుకి సపోర్ట్ చేసినందుకు ఓకే రాజరాజ నరేంద్రుడు ఏం చేస్తాడంటే ఇతనికి ఒక అగ్రహారాన్ని ఇస్తాడండి. కాకపోతే దాని పేరు నవకండవాడు కాదండి. మరి అగ్రహారాన్ని ఏ అగ్రహారం ఇచ్చారంటే నందంపూడి అనే అగ్రహారాన్ని ఇచ్చారనమాట. నందంపూడి శాసనం కూడా ఉంది, అది నన్నయ్య భట్టు రాశారు. సో అగ్రహారం వచ్చేసి నందంపూడి అగ్రహారం ఇచ్చారు. అగ్రహారం అంటే ఏంటి? బ్రాహ్మణులకు రాజులు దానం చేసినటువంటి గ్రామాలను అగ్రహారాలు అంటారు. మరి నవకండవాడ అగ్రహారం కూడా చాలా ఇంపార్టెంట్ మనకి తూర్పు చాళుక్యుల టైంలో. మరి నవకండవాడ అగ్రహారాన్ని ఎవరికి ఇచ్చారంటే గణిత సార సంగ్రహం అనే మ్యాథమెటిక్స్కి సంబంధించిన పుస్తకం రాసినందుకు పావులూరి మల్లన అనేటటువంటి రైటర్కి అనమాట రాజరాజ నరేంద్రుడు ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అది కూడాను. ఇక్కడ చూడండి నందంపూడి, ఓకేనండి, నవకండవాడ అగ్రహారం చూడండి, ఇది ఆన్సర్ వచ్చేసి నందంపూడి. నవకండవాడ అగ్రహారం పావులూరి మల్లనకి ఇచ్చారండి. పావులూరి మల్లన ఎవరండి అంటే గణిత సార సంగ్రహం అనే పుస్తకాన్ని రచించినటువంటి రైటర్ అనమాట. చాలా ఇంపార్టెంట్ తూర్పు చాళుక్యులు. నెక్స్ట్ చూడండి, మరి ఇప్పుడు గణిత సార సంగ్రహం అన్నం ఏంటి, మ్యాథమెటిక్స్కి సంబంధించి. సో వెంటనే దానికి రిలేటెడ్ క్వశ్చన్ చూద్దాం. గణిత శాస్త్రంలో ప్రావీణ్యం కలిగినటువంటి తూర్పు చాళుక్య రాజు ఎవరు? మ్యాథమెటిక్స్ బాగా ఓకేనండి ఐడియా ఉన్నటువంటి తూర్పు చాళుక్య రాజు ఎవరంటే మీకు ఆప్షన్స్లోనే ఉంటుంది ఆన్సర్ వచ్చేసి, అంటే ఆప్షన్స్లో ఉంటుంది అంటే పేరులోనే ఉంటుంది అనమాట మీకు ఆన్సర్. ఆప్షన్స్ జయసింహ వల్లభుడు, గుణగ విజయాదిత్యుడు, రెండో విజయాదిత్యుడు, మొదటి చాళుక్య భీముడు. చూడండి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి గుణగ విజయాదిత్యుడు అండి. గుణగ అంటే ఏంటి? గుణకాలంటే అర్థం ఏంటంటే మనకి మల్టిప్లికేషన్స్. సో మ్యాథమెటిక్స్లో మంచి పాపులారిటీ ఉన్నటువంటి పర్సన్ అనమాట. అంటే మంచి బాగా మ్యాథమెటిక్స్ చేసేవాడంట. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే ఈయన పేరు మూడో విజయాదిత్యుడు యాక్చువల్లీ. సో మరి ఎవరైతే ఈ గుణగ విజయాదిత్యుడు ఉన్నారో ఇతనే తూర్పు చాళుక్య రాజు. ఏంటండి అంటే మనకి గొప్ప రాజు కూడా ఇతనే. దాదాపు 43 సంవత్సరాలు పరిపాలించాడు అయినా. చూడండి మూడో విజయాదిత్యుడు అండి అసలు పేరు. చాళుక్య వంశంలో గొప్పోడు కూడా ఇతనేను. దాదాపు 43 సంవత్సరాలు పరిపాలించాడు గుణగ విజయాదిత్యుడు. ఇతను చాళుక్యుల విజయ పతాకంతో ఉత్తర దేశంలో గల గంగా నది నుంచి ఓకేనండి కావేరీ వరకు, మనకు కావేరీ అనగానే ఏంటి కర్ణాటక ప్రాంతంలో వస్తుంది యాక్చువల్లీ. మనకు అటుపక్క ఉత్తర అంటే నార్త్లో వచ్చేసి గంగా నది నుంచి కావేరీ వరకు మొత్తం విస్తరించి ఓకే ఒక రేంజ్లోని మనకి పరిపాలించినటువంటి వ్యక్తి ఎవరంటే మనకి గుణగ విజయాదిత్యుడు అండి. ఈయన దాదాపు 43 years మనకి రూలింగ్ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, మరి ఇక్కడ ఇంకా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయండి. ఎందుకంటే మనకి పాండురంగడు అనే వ్యక్తి ఇంపార్టెంట్ ఇక్కడ. ఎందుకంటే ఇతని యొక్క విజయాలకి కారణం అంటే 43 సంవత్సరాలు రూల్ చేశాడు, గంగా నది నుంచి కావేరీ వరకు విస్తరించారు కాబట్టి ఇతనికి సపోర్ట్ చేసినటువంటి వ్యక్తులు నలుగురు ఉన్నారండి బ్రాహ్మణ సేనాధిపతులు. ఒకరు పాండురంగడు, రెండో వ్యక్తి వినయుడి శర్మ, కడియరాజు, నెక్స్ట్ రాజ్యాదిత్యుడు. వీళ్ళలో పాండురంగడు చాలా ఫేమస్ అండి. ఈయన 748 సంవత్సరాల్లో అద్దంకి శాసనాన్ని వేయించాడండి. అద్దంకి శాసనం యొక్క పాపులారిటీ ఏంటి, స్పెషాలిటీ ఏంటంటే మనకి తెలుగులో మొట్టమొదటి పద్య శాసనం అనమాట. అంటే పద్య రూపంలో ఉన్నటువంటి శాసనం అనమాట. మనకు పద్యాలు అంటే తెలుసు కదా, వేమన శతకాలు కానీ లేదంటే సుభాషిత రత్నాలు మనకి కానీ సుమతి శతకం కానీ పద్యం రచించినటువంటిది ఇవన్నీ తెలుసును. అలాగే భాస్కర శతకం చాలా ఉన్నాయి మనకు. ఏవైతే పద్య రూపంలో ఉన్నాయో ఆ పద్య రూపంలో ఉన్నటువంటి మొట్టమొదటి తెలుగు శాసనం మనకు వచ్చేసి ఏంటండి అంటే పాండురంగడు వేయించినటువంటి అద్దంకి శాసనం అండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఇవన్నీ నేను మీకు ఆల్రెడీ చెప్పేశాను తూర్పు చాళుక్యులకు సంబంధించి. ఓకే, మనం యాప్లో డిస్కస్ చేసుకున్నాం. నెక్స్ట్, అవినీతి పరులైనటువంటి అధికారుల్ని రాజు శిక్షించేవాడు అని తెలిపే శాసనం ఏది? ఓకేనండి, ఎవరైతే కరప్షన్ చేసేటటువంటి ఆఫీసర్లు ఉంటారో వాళ్ళని ఒకే రాజు అనమాట శిక్షించేవాడంట. మరి ఈ విషయం ఏ శాసనంలో ఉంది? ఇది పరిపాలన విధానానికి సంబంధించింది, అడ్మినిస్ట్రేటివ్ పార్ట్లో భాగంగా కొరివి శాసనం, ప్రభుదర్రు శాసనం, నాగార్జునకొండ శాసనం, అద్దంకి శాసనం అండి. అయితే మరి ఇది ఎలా గుర్తుపెట్టుకుంటాం మనం? ఆన్సర్ వచ్చేసి చెప్తాను చూడండి. మరి ఎవరు శిక్షించారు? రాజు శిక్షించాడు. రాజు అంటే ఎవరండి? ప్రభు. ఏం చేశాడు? అవినీతి పరులైనటువంటి అధికారులు అమ్మో తప్పు చేస్తే ఏమైనాడంటే కోపం అయ్యేవాడు. కోపం అంటే గుర్రు అంటారు యాక్చువల్లీ, ఆ గుర్రుగా ఉండండి ఏమేదైనా. అలాగే ప్రభు దుర్రు ఇది. ఓకేనా? సో ప్రభుదుర్రు శాసనం అనమాట. సో చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ చూడండి, ప్రభుదుర్రు శాసనం అంటే అవినీతి పరులైనటువంటి అధికారులను శిక్షించేవాడు అండి ఈ శాసనం ప్రకారం. ఈ శిక్షలు ఏ విధంగా అమలు పరిచేవో ఈ శాసనం తెలుపుతుందంట. ఓకేనండి, ప్రభుదుర్రు శాసనం. మరి కొరివి శాసనం ఏం చెప్తుందంటే నేరాల స్వభావం, వాటి పరిమితులను బట్టి ఎలాంటి శిక్ష విధించేవారో కొరివి శాసనం తెలుపుతుంది. ఓకేనండి. అంటే ఏంటి, జనరల్గా నువ్వు తప్పు చేస్తే ఓకే ఏదో అంటారు కదా మనకి, ఏంటి కొరివితో తలగొక్కోవడం అని. కొరివి అంటే అర్థం ఏంటంటే ఎవరైనా సరే చనిపోయినప్పుడు అది టచ్ చేస్తారనమాట యాక్చువల్లీ. అలా మీరు గుర్తుంచుకోవచ్చు అనమాట. అంటే ఏమైనా సరే నేరాలు కనుక చేసినట్లయితే ఓకేనండి, సో కొరివి పెట్టేస్తారని కూడా గుర్తుపెట్టుకోవచ్చు మీరు. ఇక్కడ నేరాల స్వభావం, వాటి యొక్క పరిమితులు, ఎలాంటి శిక్ష విధించేవారో తెలిపే శాసనం మనకి కొరివి శాసనం అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ అడిగేటప్పుడు పలానా రాజుకి ఈ బిరుదు ఉంది, ఏ శాసనం ప్రకారం అని అడుగుతుంటారు మనకి చాలాసార్లు. సో కాబట్టి మనకి పరిపాలన విధానంలో కావచ్చు, లేదంటే వాళ్ళ తాలూకా నేమ్స్ అంటే వాళ్ళకి ఉన్నటువంటి టైటిల్స్ ప్రకారం అవ్వచ్చు, లేదంటే సాహిత్యానికి సంబంధించి కూడా మనకి ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఓకేనండి. నెక్స్ట్ అండి, తూర్పు చాళుక్యులకు సంబంధించి సరికానిది ఏది? Which of the following is not true with respect to the Eastern Chalukyas? మరి వీరి యొక్క ప్రధాన ఆదాయం అంట భూమి శిస్తట. ఓకే, వీరి యొక్క ప్రధాన ఆదాయం అంటే మేజర్ ఇన్కమ్ సోర్స్ వచ్చేసి భూమి శిస్త్ అంట.
అంటే వాళ్ళు ఏంటంటే ట్యాక్స్ అనమాట, ల్యాండ్ మీద ట్యాక్స్ అనమాట. నెక్స్ట్ ప్రధాన వృత్తి వ్యవసాయం అంట. అంటే వాళ్ళు చేసుకునే మెయిన్ ప్రొఫెషన్ అందరిది ఏంటంటే అగ్రికల్చర్. నెక్స్ట్ వీరి కాలంలో మున్నేయులు అనే అధికారి సుంకాన్ని వసూలు చేసే అధికారి అంట. అంటే మున్నేయులు అనేవారు ఏంటండి అంటే ఈ ట్యాక్సెస్ ఏవైతే రాజు చేస్తాడో వాటిని వసూలు చేస్తారంట. నెక్స్ట్ వీరి కాలంలో శిస్తు 1/4 అంట. సో మరి ఇది ఒకటే రాంగ్ ఆన్సర్ అండి. ఓకే, వీరి కాలంలో సిక్స్త్ ఎంత అంటే 1/6. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, సిక్స్త్ ఎంత అంటే సిక్స్త్ ఇంగ్లీష్లో ఏ సిక్స్త్? 1/6. ఓకేనా? సిక్స్త్ సిక్స్త్, ఈవెన్ శాతవాహనంలో కూడా ఇదే మనం చెప్పుకున్నాం, అక్కడ కూడా సేమ్ ఇదే కోడ్. మరి దీన్ని ఏమనేవారట అంటే ఈ సిక్స్త్నట కోరు అనేవారంట. కోరు ఇది ఎలా గుర్తుంటుంది? 6 ఏంటి తెలుగులో? 6 కదా, ఇది 6 కాదు కోరు. ఓకేనా? 6 కాదు ఇది కోరు. సిక్స్త్ ఎంత తూర్పు చాళుక్యుల టైంలో అంటే 1/6, సిక్స్త్ 1/6, 6 అలా గుర్తుపెట్టుకుంటే అంటే కోరు అని గుర్తుపెట్టుకుంటారు. కోరుని ఎలా అంటే 6 అని గుర్తుపెట్టుకుంటారు. చూడండి ఇక్కడ వ్యవసాయం అండి, ప్రభుత్వానికి ప్రధాన ఆదాయ వనరు కూడా భూమి శిస్తే. ఇది 1/6 వంతు ఉండేది, దీన్ని కోరు అంటారనమాట. యాక్చువల్లీ రాజుకు చెల్లించే భూమిని భూమి శిస్తును కొరకు లేదా అరిపన్ను లేదా సిద్ధయ్య అంటారంట. యాక్చువల్లీ తూర్పు చాళుక్యుల కాలంలో సుంకాన్ని వసూలు చేసే అధికారి మున్నేయులు. సరిపోయిందా? ఇవన్నీ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. బర్మా ప్రాంతంలో ఏ చాళుక్య రాజు యొక్క నాణేలు లభించాయి? ఓకేనండి, బర్మా ప్రాంతంలో ఏ చాళుక్య రాజుకు సంబంధించినటువంటి నాణేలు లభించాయంటే ఆప్షన్స్ చూద్దామండి. రాజరాజ నరేంద్రుడు, బర్మా అంటే తెలుసు కదా మయన్మార్, విమలాదిత్యుడు, శక్తివర్మ మరియు గుణగ విజయాదిత్యుడు అండి. మరి దీనికి కూడా ఒక కోడ్ ఉందండి. ఓకే, ఏంటంటే ఎవరి కాలంలో దొరికాయంటే, ఓకే అంటే ఎవరికి సంబంధించిన నాణేలు దొరికాయంటే ఇటీవల కాలంలో అంటే శక్తివర్మకు సంబంధించి దొరికాయంట. ఓకేనండి, వర్మ ఎక్కడ దొరికాయండి ఈ నాణేలు అంటే బర్మా. ఓకేనా? ఎవరి శక్తివర్మ? మనం స్టార్టింగ్లో చెప్పాం దానార్ణవుడి యొక్క కొడుకు అని చెప్పాం కదా. శక్తివర్మ విమలాదిత్యుడు ఇద్దరు కొడుకులు ఉన్నారు దానార్ణవుడికి అని చెప్పాం, మాగల్లి శాసనం అని చెప్పాం కదా. ఆ శక్తివర్మకు సంబంధించినటువంటివి బర్మా ప్రాంతంలో దొరికాయంట. సో ఒకటే గుర్తుపెట్టుకోండి, మనకి నెంబర్ ఆఫ్ నేమ్స్ వస్తాయన్నమాట తూర్పు చాళుక్యుల్లో తీసుకుంటే. ఫస్ట్ వ్యక్తి వచ్చేసి మనకి కుబ్జ విష్ణువర్ధనుడు, చివరి వ్యక్తి వచ్చేసి మనకి ఏడో విజయాదిత్యుడు అండి. ఓకే, అయితే చోళ సామ్రాజ్యాన్ని చాళుక్య సామ్రాజ్యాన్ని కలిపి పరిపాలించారని జరిగిందనమాట చివరిలో వచ్చేసి, ఎందుకంటే ఏడో విజయాదిత్యుడి తర్వాత మనకి. సో కాబట్టి మొత్తంగా ఓవరాల్గా తీసుకుంటే తూర్పు చాళుక్యులు చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి జయసింహ వల్లభుడు, ఓకే, విప్పర్ల శాసనం గురించి వస్తుంది. నెక్స్ట్ గుణగ విజయాదిత్యుడు, అలాగే నెక్స్ట్ ఆయన టైంలో వచ్చేసి మనం చెప్పుకున్నాం కదా ఎవరు పాండురంగడు వీళ్ళందరూ వస్తారు, మనకి 43 సంవత్సరాలు రూల్ చేశాడని. రాజరాజ నరేంద్రుడు, అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండవ విజయాదిత్యుడు, ఆయన కూడా చాలా ఇంపార్టెంట్. రెండవ విజయాదిత్యుడు మీద చాలాసార్లు క్వశ్చన్ అడిగాడు, ఎందుకంటే అతను 108 యుద్ధాలు చేసి 108 శివాలయాలను ప్రతిష్ఠించాడండి. వాటన్నింటినీ కూడా నరేంద్ర మృగేశ్వర ఆలయం పేరుతో ప్రతిష్ఠించడం జరిగింది. అందుకని అతన్ని నరేంద్ర మృగరాజు అని కూడా పిలుస్తారు. ఎవరిని? విజయాదిత్య టూని. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. సో మీరు ఏంటంటే కొంచెం పేషెన్స్తోనే జాగ్రత్తగా కనుక ఒక 2-3 టైమ్స్ కనుక బాగా చదివితే మీకు చాలా వరకు కంటెంట్ అనేది లభిస్తుంది అనమాట. అండ్ మన యాప్లో కూడా మనం చాలా డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కాన్సెప్ట్తోని ఇంకొన్ని ఎంసీక్యూలతో కలుద్దామండి. Thank you very much all of you and wish you all the best.